ప్రపంచ గుండె వ్యాధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జేసీఐ సభ్యులకి నెల్లూరు నారాయణ హాస్పిటల్ స్పెషల్ ఆఫర్ ప్రకటించింది. హాస్పిటల్ కార్డియాలజీ విభాగం ఆధ్వర్యంలో నగరంలోని స్థానిక జేసీ భవన్లో జేసీఐ సభ్యులకి గుండె వ్యాధులపై కార్డియాలజీ వైద్యులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గుండె ఆరోగ్యకరమైన స్థితిలో ఉండడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, ఒత్తిడికి దూరంగా ఉండాలని, సకాలంలో వైద్య పరీక్షలు చేయించి ఆరోగ్యపరమైన సమస్యలను ముందస్తుగా గుర్తించి తగిన చికిత్స తీసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని సభ్యులకి ఈ సందర్భంగా వైద్యులు సూచించారు. అనంతరం interventional cardiologist and divine specialist doctor Ram Kumar, interventional cardiologist and senior consultant doctor Tilak Kumar Reddy, JAC regional chairman Chaluvadi Sharan కుమార్లు మీడియాతో మాట్లాడారు. వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నెల్లూరు నారాయణ హాస్పిటల్లో 3,000 రూపాయలకే మాస్టర్ హెల్త్ చెకప్ ను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని జేసీఐ సభ్యులందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో deputy medical superintendent doctor Arun Kanth, AGM Sekhar Reddy, JAC national director K Satyanarayana, JAC zone treasurer PV Satyanarayana, JAC zone director CH Madhubabu, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. నేను doctor Ram Kumar, interventional cardiologist and electrophysiologist. మన నారాయణ మెడికల్ కాలేజ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పని చేస్తున్నాను. ఈరోజు 29 September 2024 ప్రపంచాల మొత్తంలో వరల్డ్ హార్ట్ డే అని మనము సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఒక రిమైండర్ మనకి, మన గుండె మనకి ఎంత ఇంపార్టెంటు, దాని మీద మనము ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎట్లా మనం హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, ఇది మనం రెగ్యులర్గా సేమ్ మొబైల్లో కూడా రిమైండర్ పెట్టుకుంటాం. సో ఈ ఒక డేని మనము గుర్తుపెట్టుకొని ఈరోజు మన గుండెకి ఏమేమి టెస్ట్ చేసుకోవాలో, ప్రికాషన్స్ తీసుకోవాలో దాని మీద మనము ఫోకస్ చేసుకొని, మన హెల్త్ మీద ఫోకస్ చేసుకొని, యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్, ఇదే ఈ సంవత్సరాలని థీమ్. సో దాన్ని మనం గుర్తుపెట్టుకొని we should take care of our health and we should keep our heart healthy, and overall health is always wealth. So దాని మీద మనం ఫోకస్ చేసుకోవాలి. Thank you.
Doctor Tilak Kumar Reddy, consultant interventional cardiologist, Narayana medical college, Nellore. So ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే మనకి వరల్డ్లో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అనే సంస్థ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 29ని వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకు దీన్ని మనం సెలబ్రేట్ చేస్తాము అంటే మనము గుండె యొక్క ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడానికి సో కొన్ని థీమ్స్తో వాళ్ళు ముందుకు వస్తారన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఎలాగైతే ప్రతి దాన్ని మనం రిమైండ్ చేసుకుంటామో అలా గుండె వ్యాధుల గురించి మనకు ఉండాల్సిన అవగాహన, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ క్లియర్గా మనము రిమైండ్ చేసుకొని సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి ప్రివెంటివ్ అంటే మనము వ్యాయామము, సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గించుకోవడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పబ్లిక్లో అండ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దాన్ని తెలపడం కోసము ఈ వరల్డ్ హార్ట్ డే గురించి జరుగుతుంది. సో ఈరోజు మనం నారాయణ హాస్పిటల్ తరపున ఇక్కడ మన జేసీఐ మెంబర్స్ తోటి మనం ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది ఈరోజు ఇక్కడ. అది thank.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అరుణ్ ఖాన్. నేను Narayana medical college and hospital deputy medical సూపరింటెండెంట్ని. ఇవాళ ఇక్కడ జేఏసీ సంస్థ క్లబ్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించారు ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపు నుంచి మా కార్డియాలజిస్టులు ఈ థీమ్ గురించి, తర్వాత మా హాస్పిటల్లో అవైలబిలిటీ ఉండే services like OP, IP and angioplasty, cath lab services అవన్నీ వాటి గురించి మాట్లాడతారు సార్ వాళ్ళు. మీకేం ఇక్కడ ఉండే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఈ క్లబ్ పీపుల్ వాళ్ళకి ఏమన్నా అవసరాలు లేకపోతే ఏమన్నా సందేహాలు అవేమన్నా ఉంటే వీళ్ళని అడిగి వీళ్ళ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని మా హాస్పిటల్కి వచ్చి వాళ్ళు మా సర్వీసెస్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Chaluvadi Sharan Kumar, JAC Nellore regional chairman. ఈరోజు జేసీ భవన్లో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనము హార్ట్కి సంబంధించిన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఇక్కడ డాక్టర్ రామ్ కుమార్ గారు, తిలక్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నారాయణ సూపర్ స్పెషాలిటీ నుంచి వచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఎందువల్లంటే ఒక heart day, world heart day అనేది సంవత్సరానికి ఒక రోజు కనీసం అది ఉంది అని మనం గుర్తించి దాని మీద ఎటువంటి చెడు ఇంపాక్ట్లు చేయకుండా మనమే ఏదంటే సిగరెట్ ద్వారా కానీ, ఆల్కహాల్ ద్వారా కానీ, ఇట్లా రకరకాల పొల్యూషన్స్ ద్వారా కానీ మనం దాన్ని పాడు చేస్తుంటాం. అదంటూ ఉంటేనే కాబట్టి మనం ఉంటాం. కాబట్టి దాన్ని కూడా మనం ఆరోగ్యంగా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి సంవత్సరానికి ఒక రోజు దాన్ని గుర్తు చేసుకుంటూ హార్ట్ని పదిలంగా ఆరోగ్యంగా ఉంచుకునే విధంగా మనం దాని యొక్క సలహాలు తీసుకొని, డాక్టర్ల వారి సలహాలు తీసుకొని మనం సంవత్సరానికి ఒకసారైనా అందరూ కూడా మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకొని తద్వారా అది బాడీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే సంతోషం, లేదు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని మనం నివృత్తి చేసుకునే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మనం హెల్త్ చెకప్స్ కానీ వారి ద్వారా ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక ఇంటెన్షన్తో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా హార్ట్ని పదిలంగా ఉంచుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, దాన్ని ఆరోగ్యంగా ఉంచండి అనే ఒక నినాదం మేము కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని, మనం ప్రవర్తించాల్సిన విధానాన్ని, జీవన విధానాన్ని కూడా డాక్టర్లు మనకి క్షుణ్ణంగా ఈరోజు తెలియజేస్తారు. మనకి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వారు చాలా ఓపికగా మనకి దాన్ని నివృత్తి చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళు అవేర్నెస్ చేసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మా జేఏసీ తరఫున, జేసీఐ తరఫున అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు చేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.